భార్యలతో పాటు భర్తలు కూడా గృహహింస చట్టం అనేది అమల్లో ఉంది. ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారం వచ్చేసరికి ఈ చట్టానికి అందరు సమానులే కాబట్టి గృహహింస కేసు మీరు కూడా ఫైల్ చేసుకోవచ్చు మీ భార్యల మీద. వాళ్ళు ఇబ్బందులు పెడుతున్నారని చెప్పేసి, వాళ్ళు సరిగ్గా మీ మాట వినట్లేదని చెప్పేసి, వాళ్ళ అమ్మల మాట వింటున్నారని, లేదా కాపురాలు చేయడానికి రావట్లేదని చెప్పేసి, వాళ్ళు మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నారని చెప్పి, ఇంకా వేరే విధంగా కూడా మిమ్మల్ని ఏదన్నా ఇబ్బంది పెట్టినా, వంట చేయకపోయినా, మీకు మీ సౌకర్యాలు చూడకపోయినా, మీ భార్య మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది అనుకోండి, మీరు ఫో పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి తన మీద గృహహింస చట్టాన్ని అమలు చేయొచ్చు. సో ఆ చట్ట పరిధిలో వచ్చేసరికి ప్రివెన్సీ ఆఫ్ డొమెస్టిక్ వైలెన్స్ అని చెప్పేసి కేసు ఫైల్ చేయొచ్చు. సో చాలామంది అనుకుంటారు ఈ డీవీసీకి వెళ్ళేది ఆడవాళ్ళేను, ఆ కేసు ఫైల్ చేసేది ఆడవాళ్ళేను, చట్టం అందరికి ఆడవాళ్ళకే ఎక్కువ అవకాశాలు ఇస్తుంది, సో దానివల్ల మాకే ఉపయోగం లేదు, మేము ఏం చేయలేకపోతున్నాం అని చెప్పేసి చాలామంది కూడా అనుకుంటారు. సుప్రీంకోర్టు హర్సోరియా వర్సెస్ హర్సోరియా అనే కేసులో మగవాళ్ళకు కూడా భార్యల మీద డీవీసీ కేసు ఫైల్ చేసుకునే అధికారాన్ని ఇచ్చింది. ఆ కేసు అసలు చాలా సంచలనమైంది. ఆ తీర్పు జడ్జిమెంట్, సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంటు అసలు చాలా సంచలనాలు సృష్టించింది. పేపర్లలో, టీవీల్లో, సోషల్ మీడియాలో చాలా వైరల్ అయింది. మగవాళ్ళకు కూడా ఆడవాళ్ళ మీద కేసులు పెట్టే అధికారం వచ్చినందుకు చాలామంది కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో ఆ రకంగా చూసుకుంటే ఇప్పుడు ఆ కేసు రావటం వల్ల, జడ్జిమెంట్ రావటం వల్ల కూడా చాలా వరకు కూడా మహిళల్లో కొంతవరకు భయం అనేది ఏర్పడింది. అంతకుముందు వచ్చేసి వెళ్ళిపోయి వా భర్తల మీద, భర్త తాలూకు వాళ్ళ అమ్మ మీద, నాన్న మీద, వాళ్ళ ఆడపడుచులు ఉంటే వాళ్ళ మీద, తోడుకోడళ్ళ మీద వాళ్ళ ఇష్టం వచ్చినట్టు కేసులు డీవీసీ గృహహింస కింద కేసులు ఫైల్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ కేసులు ఏం తీసుకోవట్లా. ఫోర్ నైంటీ ఎయిట్ ఒకటి మాత్రమే వస్తుంది. తనకి చట్టభద్రత కల్పించాలి కాబట్టి తన వాళ్ళు ఇలా కనిపిస్తున్నారు కానీ చాలా సౌమ్యంగా మానసికంగా కృంగిస్తారనమాట. మనిషిని, ఎదుటి మనిషిని మానసికంగా ఇబ్బంది పెడుతూ, మాటలతో కొల్లబొడుస్తూ, వాళ్ళకి భోజనం పెట్టకుండా, వాళ్ళ కనీస సౌకర్యాలు చూడకుండా, మీ అమ్మిలాగా, మీ నాన్నలాగా, మీ తాతలాగా, మీ ముత్తాతలాగా ఆస్తులు తీసుకురా, మీ ఆస్తులు పంచుకుంటా, లేకపోతే నీ పేరు మీద ఉన్న డబ్బులు తీసుకురా, మీ అమ్మల దగ్గర నుంచి వాటా పంచుకో, సపరేట్ వేరు కాపురం పెడదాం, ఇలా రకరకాలుగా టార్చర్స్ అనమాట. ఒక రకమైన టార్చర్ కాదు. ఈ టార్చర్లన్నీ పడలేక ఈ మగపిల్లలు ఏం చేస్తున్నారు, కొత్తగా పెళ్ళిళ్ళైన వాళ్ళు పట్టుమని ఒక ట్వంటీ డేస్ కూడా ఎవరు కలిసి ఉండట్లేదండి. ఏదో మనస్పర్ధలు అంటున్నారు, విడాకులకి వెళ్ళిపోతున్నారు. కోర్టులో ఎక్కువ ఇయే ఫైలింగ్స్, కోర్టు ఫైలింగ్స్లో ఎక్కువ ఈ కేసులే అనమాట. మ్యారేజ్ చేసుకొని కనీసం ఒక వన్ ఇయర్ కూడా కాదు, వన్ ఇయర్లోనే డైవర్స్కి వెళ్ళిపోతారనమాట. కనీసం టూ మంత్స్ త్రీ మంత్స్ కాపురాలు చేస్తారు, ఇద్దరికి సెట్ అవ్వట్లేదు అంటారు, విడాకులు తీసుకుంటామంటారు, వెళ్ళిపోతుంటారు. ఇలా వాళ్ళ పేరెంట్స్ కూడా సపోర్ట్ ఇస్తారనమాట. ఆడపిల్ల తల్లిదండ్రులు కూడా సపోర్ట్ ఇస్తారనమాట. మా అమ్మాయి చాలా ఇబ్బంది పడిపోతుంది, మగవాళ్ళు ఎవరు కూడా ఇబ్బంది పడమాకండి. మీరు కూడా మీ వైఫ్ మీద, మీ భార్యల మీద four zero six I P C section four nought six పెట్టొచ్చు కేసు, ఫోర్ ట్వంటీ పెట్టొచ్చు, three eighty four I P C section పెట్టొచ్చు, three twenty three, three twenty four, five hundred, five nought six ఈ కేసులన్నీ పెట్టొచ్చండి. మీ మీద ఏ అయితే కేసులు పెట్టడానికి మీ వైఫ్లు చూస్తారో ఆ కేసులన్నీ మీరు మీ వైఫ్ల మీద పెట్టొచ్చు. క్రిమినల్ ఎఫెన్సీ వస్తుంది అనమాట. ఇప్పుడు త్రీ ఎయిటీ ఫోర్ అనుకోండి, మీకు వచ్చేసరికి ఆస్తులు పంచుకురా, అది తీసుకురా, ఇది తీసుకురా అని చెప్పేసి మిమ్మల్ని మానసికంగా టార్చర్ పెట్టడం అనమాట. సో అది three eighty four section, I P C section three eighty four కింద వస్తుంది. సో ఫోర్ జీరో సిక్స్ అనమాట, criminal offence, criminal breach of trust అంటే నమ్మక ద్రోహం, four zero six. Four twenty cheating, మిమ్మల్ని మోసం చేయటం, three twenty three, three twenty four, five zero six, five hundred defamations, ఇవన్నీ కూడా ఐపీసీ సెక్షన్స్ అన్నీ మీకోసమేనండి. సో క్రిమినల్ ఎఫెన్సీ కింద అన్నీ ఉన్నాయి, చాలా వరకు ఉన్నాయి. సో మీ సేఫ్టీ కూడా మీకు ముఖ్యమే కాబట్టి మీరు కూడా ఎటువంటి ఇబ్బందులు పడకుండా మీ భార్యల మీద గృహహింస కేసులు పెట్టండి. ఈ రోజుల్లో భరించినంత వరకు భరిస్తున్నారండి, లేదంటే సూసైడ్ చేసుకుంటున్నారు. రీసెంట్గా వచ్చిన రిపోర్ట్, నేషనల్ క్రైమ్ రిపోర్ట్ ప్రకారం ఏమైంది, ఆత్మహత్యలు వన్ ఇయర్కి వచ్చేసరికి భర్తలే పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళే వన్ ఇయర్కి వచ్చేసరికి ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఉంది, పదిహేను శాతం. కొంచెం చిన్న ఏజ్ వాళ్ళు, పెద్ద ఏజ్ వాళ్ళు అందరూ కూడా చెప్పుకోలేక, సొసైటీలో బయటకు చెప్పుకోలేక, సొసైటీలో ఉండలేక ఈ రకంగా చేస్తున్నారు. సో ఇబ్బందులు పడమాకండి ఎవరు కూడా. కలిసి ఉంటే కలిసి ఉండండి, లేదంటే డైవర్స్ తీసుకోండి. అంతేగాని సూసైడ్ అటెంప్ట్స్ జోలికి మాత్రం వెళ్ళమాకండి.